అగ్నిసాక్షిగా మూడు ముళ్ల బంధంతో ఒకటైన ఆ జంట చాలా కాలం హ్యాపీగా కాపురం చేశారు. ఇటీవల అనుమానం అనే పెనుభూతం భర్తకు ఆవహించి దారుణానికి ఒడిగట్టాడు. హైదరాబాద్లో భార్యను చంపి ముక్కలు ముక్కలుగా చేసి కసాయి భర్త మృతదేహాన్ని కుక్కర్లో ఉడికించిన ఘటన రంగారెడ్డి జిల్లా మీర్పేట్ పరిధిలో తీవ్ర కలకలం రేపింది. క్షణికావేశంలో భార్యతో గొడవ పడిన భర్త ఆమెను అత్యంత కిరాతకంగా చంపేశాడు. హత్యతో తనకు సంబంధం లేదని నిరూపించుకునేందుకు అత్యంత దారుణమైన రీతిలో మృతదేహాన్ని మాయం చేశాడు. మృతదేహాన్ని ముక్కలుగా నరికేసి కుక్కర్లో ఉడికించి దంచి చెరువులో విసిరివేశాడు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం మెదక్ జిల్లా తూప్రాన్ మండలం దండుపల్లికి చెందిన వెంకట మాధవికి ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా జేపీ చెరువుకు చెందిన గురుమూర్తితో పదేళ్ల క్రితం వివాహమైంది. వారికి కుమార్తె, కుమారుడు కూడా ఉన్నారు. గురుమూర్తి గతంలో సైన్యంలో పనిచేసి పదవి విరమణ చేశాడు. ప్రస్తుతం డిఆర్డీఓలో కాంట్రాక్ట్ ఉద్యోగంలో భద్రతా సిబ్బందిగా పనిచేస్తున్నారు. గత కొంతకాలంగా రంగారెడ్డి జిల్లా జిల్లెలగూడలోని న్యూ వెంకటేశ్వర్ నగర్ కాలనీలో ఇద్దరు అద్దెకు ఉంటున్నారు. ఇటీవల భార్యాభర్తల మధ్య చిన్న చిన్న తగాదాలు వస్తున్నాయి. ఈ నెల పదహారున ఇంట్లో పిల్లలు లేని సమయంలో భార్యాభర్తల మధ్య తగాదా జరిగింది. ఈ క్రమంలోనే మాధవి తలపై గురుమూర్తి రెండుసార్లు గట్టిగా కొట్టగా స్పృహ తప్పి పడిపోయింది. అపస్మారక స్థితిలోకి వెళ్లడంతో నిందితుడు మరణించినట్లుగా భావించాడు. తాను ఎక్కడ పోలీసులకు పట్టుబడతాను అని భయంతో భార్య ఇంట్లో నుంచి వెళ్లిపోయిందని పోలీసులకు ఫిర్యాదు చేయించి తను కేసు నుంచి తప్పించుకోవాలని పథకం వేశాడు. నిందితుడు గురుమూర్తి భార్య మృతదేహాన్ని ఇంట్లోని శౌచాలయంలోకి ఈడ్చుకుంటూ తీసుకెళ్లి కత్తితో శరీరాన్ని ముక్కలు ముక్కలుగా నరికాడని తెలుస్తోంది. ఆ ముక్కల్ని వంటగదిలో కుక్కర్లో వేసి ఉడికించి ఆ తర్వాత వాటిని రోట్లో వేసి దంచాడని చెప్పాడు. భార్యను పదహారున చంపేసినా ఎవ్వరికీ చెప్పలేదు, ఎవరికీ తెలియలేదు కూడా. పద్దెనిమిదిన భార్య తల్లి సుబ్బమ్మకు ఫోన్ చేసి వెంకటమాధవి కనిపించడం లేదని, పదహారవ తేదీ ఉదయం ఇద్దరి మధ్య చిన్న గొడవ జరిగి ఇంట్లో నుంచి వెళ్లిపోయినట్లు తప్పుడు సమాచారం ఇచ్చాడు. ఫిర్యాదు చేసేందుకు అత్తతో వెళ్లాడు. పోలీసులకు గురుమూర్తిపై అనుమానం రావడంతో తమదైన స్టైల్లో విచారించగా హత్య చేసినట్లుగా నిందితుడు అంగీకరించాడు. ఇదిలా ఉంటే మీర్పేట్లో తన భార్యను దారుణంగా హత్య చేసిన గురుమూర్తి పోలీస్ విచారణలో ముప్పతిప్పలు పడుతున్నాడు. తన భార్యను తానే హత్య చేసి ముక్కలు చేశానని చెప్తూనే నేను చంపాను అనడానికి ఆధారాలు ఏవి అని పోలీసులను ప్రశ్నిస్తున్నాడు. పైగా కోర్టులో మీ సంగతి చూసుకుంటాను అని పోలీసుల్ని బెదిరిస్తున్నాడు. అయితే ఈ హత్య గురుమూర్తే చేసినట్లు తెలిసిన కేసులో సరైన ఆధారాలు లభించకపోవడంతో పోలీసులు తలలు పట్టుకుంటున్నారు. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.